ఎనభై ఒకటిలో సర్పంచ్ కూడా అయినాను యునానిమస్గా. ఆవిడేం పార్టీ లేదు, ఆవిడే పార్టీ ఏంటి లేదు. ఎనభై రెండు డిసెంబర్ పద్దె పద్దెనిమిదవ తేదీ చంద్రబాబు ప్రకటిస్తే పంతొమ్మిదవ తేదీ వచ్చాడు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు వస్తే నేను ఎట్టుకు గోళ్ళ తిమ్మ అడుక్కొని గోళ్ళ ఎరుస్వామి కొడుకు కూతురు పెద్ద కూతురు పెండ్లి అంటే ఎరుస్వామి గోళ్ళ ఎరుస్వామి అని వీడబ్ల్యూ మాకి ఆయన పెద్ద కొడుకుతో హిందూ ముగించిన ఆమె ఆమె పెండ్లి. ఆ పెండ్లి కూడా మనం వెళ్ళింటే ఉపేంద్ర పై ఏదప్పా నువ్వు పెట్టిపోతావప్పా చంద్రబాబు ఎన్టీ రామారావు వస్తావు అంటే వాళ్ళంతా పీకేశారు కదప్పా టెంట్లో అంటే అదంతా ఏం మీరు కూర్చోండి అంటే అప్పటికప్పుడే సైకిల్ కట్టించి ఆడ ఎదురుగాని టెంకాయలు కొట్టించి అందరూ ఎన్టీ రామారావుతో కూడా మాట్లాడి వ్యాన్లో కూడా వచ్చి ఇటు పులారం కూడా వేసిన సందర్భం కూడా ఉంది. తప్పకుండా అప్పుడే తర్వాత ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఎనభై రెండులోనే నేను ఎనభై రెండులోనే ఎనభై మూడులోనే ఎనభై రెండులోనే అంతకుముందే పెట్టింటి మీటింగ్ పెట్టి పార్టీలో చేరింటి నేను. అప్పుడు అప్పుడు ఇద్దరు ఇద్దరు ఉన్నారు బతికున్నారు, నేను రవీంద్ర, నలుగురు మాలగోళ్ళు మాలోళ్ళు. ఎవరు ఇటు తిమ్మప్పోడు ఒడ్డు మిద్దోడు ఉంటాడు, ఇంక దొడగట్టి తిమ్మప్ప అనేవాడు, మచ్చాన్ అనేవాడు, వాడు ఇండో ఇది కాబప్పలోడు, ముగ్గురు కూడా మాదిగోళ్ళే. ముగ్గురు చనిపోయినారు, ఇద్దరు చనిపో ముగ్గురు చనిపోయినారు, ఇంక ఇద్దరు మాత్రం ఉన్నారు, మేము వాళ్ళిద్దరు ఉన్నారు. ఎవడో ఇప్పుడు కూడా అనుకోవచ్చు. అట్లా ఉన్నటువంటి సందర్భంలో ఎనభై మూడు నుండి పార్టీలో గెలిచాము. తప్పకుండా మేము అందరూ కూడా ఎప్పటికప్పుడు సాయం చేస్తూ వచ్చినాము. అప్పటి నుండి ఎన్టీ అయితే ఎవరు టీసీ మారప్ప ఎలక్షన్ అప్పుడు ఇప్పుడు ఇచ్చే సంప్రదాయం లేదు. ఇప్పుడేమో ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు ఎవరు ఇస్తారు డబ్బులు, ఆవిడ ఏది లేదు, మీరే మీరే సరి చేసుకోవాలా. అంటే ఇప్పటికప్పుడు ఎవరు యాభై నలభై ఐదు వేలు ఎలక్షన్ జరిగింది అనుకోండి, నాకే శివశంకర్ తెలుస్తుంది. ఎమ్మెల్యే ఎలక్షన్ నలభై ఐదు వేలతో అయిపోయింది టీసీ మారప్ప, అట్లా జరిగిపోయింది. అటువంటి పరిస్థితిలో ఉన్నాము. అట్లా పరిస్థితిలో మొత్తము జరుపు జరుపుకుంటూ వచ్చినాము. ఇప్పుడు పరిస్థితి అయితే అందరికీ నమస్కారం. ఇక్కడ తల్లి వచ్చినాడు అంటే కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ఈ దినం పార్టీ టికెట్ ప్రకటించినటువంటి ఇప్పటి వరకు టీడీపీ జెండా మోసిన కార్యకర్తల నుంచి నాయకుడి వరకు కూడా కలత చెందారు. ఏ ఒక్క కార్యకర్త నాయకుడు కూడా అధైర్యపడకండి. మీ అభిప్రాయం మేరకు తగిన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నాం. రెండు రోజు రెండు రెండు రోజులుగా పార్టీ ఆవిర్భావ అధిష్టానం చర్చకు సిద్ధం పిలుస్తుంది. ఆలోచించి మీ అందరి మీ అభిప్రాయం మేరకు ముందుకు సాగుదాం. ఒకవేళ ఏదైనా క్యాంపు కార్యాలయం నుండి వస్తే, పిలుపు కార్యక్రమం కార్యక్రమం వస్తే తప్ప తప్పకుండా వచ్చి కలుస్తాం. అప్పటి వరకు ఒత్తిడి వచ్చినా తగ్గకుండా మాపై చూపిన అభిమాన కృతజ్ఞతలు. తప్పకుండా మీరందరూ ఏ అభిప్రాయం నడిస్తే ఆ అభిప్రాయం ఆయనకు వచ్చేదానికి సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను.
అధికారం ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా Kalyanadurgam లో మనం అందరికీ అందుబాటులో ఉండి అధికారం ఉన్నట్టే ప్రవర్తించినాం. ఈ ఐదేళ్ళు కానీ, గతంలో రఘువీరారెడ్డి గెలిచినప్పుడు కానీ, ఇప్పుడు కానీ, ఈ ఐదేళ్లలో ఎవరికైనా సమస్య వస్తే ఆ క్షణమే ఇక్కడి నుంచి పోయి ప్రతి అధికారి దగ్గర గొడవ చేసాం. మనం పర్సనల్ గా పోయి గొడవ చేసి అధికారంలో లేకపోయినా పోరాడి మన మన కుటుంబ సభ్యులందరినీ కాపాడుకున్నాం. ఏమైనా సమస్యలు ఉన్నా ఎవరు వచ్చినా కూడా ఒక్క వెల్ఫేర్ తప్పితే ఎండిఓ ఆఫీస్ లో వచ్చేటివన్నీ వాళ్ళ సెలక్షన్ లో ఉంటాయి కాబట్టి మిగతా రెవెన్యూలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ అధికారంలో అధికారం ఉన్నా లేకపోయినా మన మాట నెగ్గించుకున్నాం. మామూలుగా రాజకీయం అంటే, నాయకత్వం అంటే వాళ్ళ మాట నెగ్గడం మాత్రమే. ఆ మాట మనం ప్రతిపక్షంలో ఉన్నా నెగ్గించుకున్నాం మన మన అందుకోసమే తెలుగుదేశం బలంగా ఉంది ఇక్కడ. దీన్ని చూసి ఇదో కంచుకోట, పూర్తిగా ఎవరైనా గెలిచిపోతారు, ఏమైనా ఇదైపోతుంది అనే రకంగా భావజాలంలో పార్టీ ఆలోచిస్తూ ఉంది. కానీ పార్టీకి చెప్పేది ఏమంటే, ఎప్పుడైనా కూడా ఇక్కడ ఎవరు పనిచేశారు, ఎవరు కష్టపడుతున్నారు, అది గుర్తించే వ్యవస్థ ఏమైనా ఉందా? వద్దులే నాకు అన్యాయం చేశావు, ఓకే, రేపు కార్యకర్తలు జరిగే అన్యాయం గురించి ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, ఎక్కడికి పోతారు వీళ్ళకి వచ్చిన సమస్య వస్తే? ఇదంతా కూడా క్యాడర్ ఆలోచించుకోవాలి. ఎస్ వద్దు ఏమన్నా కానిలే పార్టీ అంటే కూడా నేనైతే నేను ఇక్కడ జీవితాంతం నేను ఇక్కడే ఉంటా, మీకోసమే ఉంటా, మన కోసమే ఉంటా. నేనేం ఎక్కడికి పారిపోయే రకం కాదు. నాకు టికెట్ రాలేదనో లేకపోతే గతంలో రాలే, కానీ ఇక్కడే ఉండి పోరాడాను కదా. ఏం ఎవరికోసం అని ఎవరికైనా నేను తెలుగుదేశం కార్యకర్తలను వస్తే ఎవరైనా అక్కడ అటు ఇటు పోయిన వాళ్ళు ఎవరైనా నేను దూరం పెట్టానా? ఎవరైనా కానీ వాళ్ళకు కావాల్సిన సహకారం అందించినాం. భవిష్యత్తులో కూడా నేనైతే ఎప్పటికీ ఎల్లకాలం ఇక్కడ ఉండేవాడిని. ఎవరో వస్తుంటారు పోతుంటారు అంతే, కానీ మనం ఇక్కడ లోకల్ శాశ్వతం. మనం ఇక్కడ ఉండి ఏదైనా సాధిస్తాం, ఏదైనా.
కానీ అధికారం అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మనమే శాసిస్తాం. ఇక్కడ Kalyanadurgam లో ఏదైనా కూడా అధికారం రావచ్చు పోవచ్చు, ప్రతి ప్రతి ఎప్పుడూ అధికారంలో మనమే ఉండాలని కాదు. ఎవరికైనా కొంతమందికి కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాల్లో కానీ వర్క్లు ఇచ్చేదానిలో కానీ కొంచెం నష్టం జరిగిన వాళ్ళు మాత్రం బాధ ఉండొచ్చు ఎవరికైనా ఎవరికి. అంటే ఇద్దరు మధ్యలో గ్రామంలో ఇద్దరు అడుగుతారు, ఒకే దాన్ని ఎవరికైనా ఎవరికి ఇస్తే ఇంకొకరేమో ఇది చేసిన వాళ్ళు, అది కొద్ది మేరకు. లేకపోతే ఏ ఒక్కరి ఏ ఒక్కరికైనా ఇబ్బంది పెట్టినది ఉందా, చరిత్ర ఉందా ఇక్కడ మాకేదన్నా? మీరే చెప్పాలా, ఏ ఒక్కరికైనా ఇబ్బంది పెట్టారా? అలాంటి పరిస్థితుల్లో కొంతమంది మాటలు చెప్పుడు మాటలు విని, కొంతమంది ఎవరైతే టికెట్ ఆశిస్తారో వాళ్ళందరూ చెప్పుడు మాటలే మోస్తారు. ఇప్పుడు ఇక్కడ రాజకీయాల్లో ఎవరైనా కానీ తన మాట నెగ్గాలనే తాపత్రయంలో ప్రతి ఒక్కరూ టికెట్ ఆశించడంలో ప్రయత్నంలో వాళ్ళు తప్పు లేదు. కానీ ఈ టికెట్ ఎవరు కష్టపడ్డారు, ఎవరికి ఇవ్వాలా అనే పరిస్థితుల్లో మాత్రం చెప్పుడు మాటలు వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆయనకైతే ఇట్లా, ఆయన ఇట్లా చేసుకున్నాడు, ఈయన ఇట్లా చేసుకున్నాడు, మేము చాడీలు చెప్పి ఇంకొకరి గురించి చాడీలు చెప్పి ఇట్లా పని చేసి ఏదో వాళ్ళకు ఇంకా మనకు నచ్చినట్లు వాళ్ళకు నచ్చినట్లు మనం మాట్లాడి టికెట్ తీసుకుని వచ్చి ఇక్కడ సాధించేది ఇదంతా ఇవన్నీ కాదు కదా. వాస్తవాలు ఏవైతే ఉన్నాయో వాటికి దగ్గరగానే ఉన్నాం, దగ్గరగానే బతికాం. ఎప్పుడు కూడా నేను నాయకుడిగానే ఉన్నాను. కానీ నేను ఏదో చెప్తారు కదా, మభ్య పెట్టి మాయ చేసి ఈ రోజు తాత్కాలికంగా ఈ రోజు వచ్చే ఎవరైనా కానీ మభ్య పెట్టడము మాయ చేయడం పెట్టడం అని చాలా ఉంటాయి. వాటి గురించి కూడా నేనేం మాట్లాడను. నేనైతే నాయకుడిగానే ఉంటాను, మీకోసం ఇక్కడే ఉంటాను, ఈ ఆఫీస్లోనే ఉంటాను. ఏదైనా భవిష్యత్తులో కూడా మీ అందరి అభిప్రాయాలు అన్ని తీసుకుని, అదే నిన్ననే నిన్ననే నిన్నటి నుంచే తీసుకోవాలనుకోండి, మీ అందరి అభిప్రాయాలు తీసుకుని నా రా రాజకీయ వ్యూహ వ్యూహ రచన కానీ ఏదైనా కానీ, భవిష్యత్తు కార్యాచరణ కానీ ఏదైనా కానీ మీ అందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడి ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడి మీ అభిప్రాయం మేరకే నేను నడుచుకుంటాను. ఇది మీ అందరికీ నేను తెలియజేసే విన్నపం.